సో ఉపాధి హామీకి ఆత్మీయ భరోసా జోష్ అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం మనం. సో తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఈ రైతు భరోసాతో పాటు కీలకమైన ఒక ప్రకటన చేసింది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. సో కౌలు రైతులుగా వాళ్ళని లెక్క చేస్తాం, గుంట భూమి లేని వాళ్ళకి ఆత్మీయ భరోసా ఎవరికి ఇస్తామన్నది, గుంట భూమి కూడా లేకుండా ఈ ఉపాధి హామీ పనులు చేసిన వాళ్ళు లెక్కలు తీసుకొని వాళ్ళకి భరోసా ఇస్తున్నారు కదా. సో దాంతో ఇక ఇందిరమ్మ ఈ ఉపాధి హామీ పనులకు అయితే డిమాండ్ పెరిగిపోయింది, చాలా జోష్లా పనిచేస్తారు. మనం ఆ వార్తలు చూడొచ్చు. 20 రోజుల నిబంధనతో పెరుగుతున్న పని దినాలు, ఉపాధి హామీ పనిచేస్తున్న సంఖ్య పెరిగిపోయిందట. పని కోసం పరుగులు పెడుతున్న కూలీలు, కొత్త కార్డుల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు. సో దరఖాస్తులు కూడా పెద్ద ఎత్తున పెరిగిపోతున్నాయట. ఉపాధి హామీ పనుల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జోష్ కనిపిస్తోంది. ఈ స్కీమ్ అర్హత కోసం ప్రభుత్వం 20 రోజులు పనిచేసి ఉండాలనే నిబంధన పెట్టడంతో ఉపాధి హామీ పనుల కూలీలకు పరుగులు పెడుతున్నారు. సో గతంలో ఉపాధి హామీ పనులను రావాలని గ్రామ కార్యదర్శులు పదే పదే రిక్వెస్ట్ చేసినా స్పందన వచ్చేది కాదు. పనికి రాకుంటే కార్డు రద్దు చేస్తామంటూ హెచ్చరించిన సందర్భాలు సైతం ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలామంది ఉపాధి హామీ కూలీలు పనుల గురించి ఆరా తీస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో పని దినాలు నమోదు చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. సో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పడంతో ఇందిరమ్మ ఈ దాని ఉపాధి హామీ పనులకైతే డిమాండ్ పెరిగిపోయింది. దీంతో వచ్చే సంవత్సరమైనా అర్హత సాధించాలనే తలంపుతో జాబ్ కార్డులు పనులు చేయడానికి ముందుకొస్తున్నారు. మరికొందరు తమకు పెళ్లి అయిందని తమ కుటుంబానికి ప్రత్యేకంగా కార్డు ఇవ్వాలని దరఖాస్తు కూడా చేసుకుంటారట. ఉపాధి హామీ పని కావాలని చెప్పేసి కొత్త దరఖాస్తులు కూడా వస్తున్నాయట. ఇక ఇలా ఫ్యామిలీని విభజించి కొత్త కార్డుల కోసం కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు వస్తున్నాయి. మీ పేరు మీద భూమి లేదు కాబట్టి మీరు మరో కార్డు తీసుకోవడంటూ తల్లిదండ్రులు వారికి. సో మన రాష్ట్రంలో జరిగే ఇదే, అత్త కోడలకి ఏడ పడినా పడకపోయినా రేషన్ కార్డుల విషయానికి వచ్చేసరికి సపరేట్ తీసుకోరంటారు కొడుకుని కోడల్ని. అట్లనే ఇగో ఈ రైతు మన దాన్ని ఏమంటారు ఉపాధి హామీ పనుల విషయంలో కూడా మీకు పేరు మీద భూమి లేదు కదా, మీరు డైరెక్ట్ కార్డులు తీసుకోరని పిల్లలకి చెప్తున్నారట తల్లిదండ్రులు. వారికి కూడా కుమారులకు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున వచ్చే ఆర్థిక సంవత్సరంలో కొత్త కార్డులు జారీ చేయాలని గ్రామీణాభివృద్ధి శాఖ భావిస్తున్నట్టు సమాచారం. సో అక్టోబర్ నుంచి పెరిగిన పని దినాలు, అక్టోబర్ నుంచి పని దినాలు కూడా పెరిగిపోయాయట. గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ నుంచి అన్ని నెలల్లోనూ ఆ పని దినాలు ఎక్కువయ్యాయి. దీంతో గత ఏడాది కంటే ఎక్కువ పని దినాలు నమోదవుతాయని అయితే అంచనా వేస్తున్నారు. 2024-25లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి 12 కోట్ల పని దినాలు, 12 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ పని దినాలు మంజూరు చేసింది. ఈ నెల 24వ తేదీ వరకు 10.81 కోట్ల పని దినాలు పూర్తయ్యాయి. ఉపాధి హామీ చట్టం కావడంతో ఎన్ని దినాలు చేసినా ఆ కూలీలకు కూలీ చెల్లించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఈ నేపథ్యంలో కూలీ పని దినాలకు గరిష్ట నిబంధన అనేది లేదు. మార్చి నెలాఖరు వరకు ఎన్ని కూలీ పని దినాలైనా చేసుకునే వెసులుబాటు అయితే ఉంది. ఫిబ్రవరి 11న రాష్ట్ర వ్యాప్తంగా 52,000 మంది కూలీలు పనిచేయగా ఫిబ్రవరి 24న 1.18 లక్షల మంది ఉపాధి హామీ పనులకు హాజరయ్యారని గ్రామీణాభివృద్ధి శాఖ లెక్కలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా ఉపాధి హామీ పనులకు వేసవిలో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. దీంతో రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ పని దినాలు నమోదయ్యే అవకాశం అవుతుంది. ఎండాకాలమే పొద్దుగాల పొద్దుగాల పోతారు, 6 గంటలకు, 5:30 6 గంటలకు పోతారు, 7 గంటలకు పోతారు, గంట 2 గంటలు పని చేసుకుంటారు వస్తారు. సో ఎండ అయ్యేలోపు. సో గత ఏడాది ఈ ఏడాది అక్టోబర్ నుంచి నెలల వారీగా పెరిగిన పని దినాలకు సంబంధించిన లెక్కలు కూడా చూద్దాం మనం. అక్టోబర్లో 8.47 అంటే 24 కోట్ల రూపాయలకు సంబంధించింది. తర్వాత 24-25లో 10.45, 8.47 నుంచి 10.45, నవంబర్లో 8.86 నుంచి 10.52, డిసెంబర్ 9.15 నుంచి 10.63, జనవరి 9.46 నుంచి 10.7. సో ఫిబ్రవరిలో 10.48 నుంచి 10.81 ఈ నెల 24వ తేదీ వరకు, ఈ నెల 24వ తేదీ వరకు ఈ లెక్క. ఆరేళ్ళుగా రాష్ట్రంలో ఉపాధి హామీ పని దినాలు మొత్తం ఇగో 2024-25లో అండ్ 19-20 నుంచి కూడా కంటిన్యూగా పని దినాలు పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చినాయి కోట్ల రూపాయలు. సో మొత్తంగా ఉపాధి హామీ పనుల డిమాండ్ అయితే ఇప్పుడు పెరుగుతోంది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రకటించిన నేపథ్యంలో. సో తల్లిదండ్రులు కూడా సపరేట్ తీసుకోవాలంటున్నట. సో మీ ఇంకా ఏమైనా అవకాశం ఉంటే నిజంగా అట్లా ఇస్తుంటే కనుక తల్లిదండ్రుల పేరు మీద భూమి ఉంటే పిల్లలు సపరేట్ ఉపాధి హామీ కార్డు తీసుకొని ఇప్పటి నుంచి పనిచేస్తే నెక్స్ట్ దఫాల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చే అవకాశం ఉందట. మనం ఆత్మీయ భరోసా గురించి మొదట్లో చెప్పినప్పుడు కూడా ఇదే విషయం చెప్పినాం. ఇది ఒక సమస్య వచ్చింది ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో తల్లిదండ్రుల పేరు మీద 60 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్నాయి, కొడుకు పేరు మీద లేదనుకో, అటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు అర్హుడా కాదా అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా రేజ్ చేసినాం. దాని మీద ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుందో తెలియదు. సో ఉపాధి హామీకి ఆత్మీయ భరోసా జోష్ అయితే కనిపిస్తుంది.